Audio Jungle.
ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? J ten TVకి స్వాగతం. మీ పాలమూరు సావిత్రి ఈరోజు గరం గరం ముచ్చట పట్టుకొని వచ్చింది. ఇసుంటికి జరుగంటే ఇల్లంతా నాదే అన్నట్లు, గట్లే కాకుండా పేనుకు పెత్తనం ఇస్తే నెత్తంతా గొరిగినట్లుంది మన జడ్చర్ల మున్సిపల్ చైర్పర్సన్ దోరేపల్లి లక్ష్మక్క ముచ్చట. ఇక ఈ ముచ్చట గురించి గట్టిగా అరుచుకుంటే మన మామ్నార్ జిల్లా జడ్చర్ల మున్సిపల్ చైర్పర్సన్ దోరేపల్లి లక్ష్మక్క సొంత బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ల చేతులనే భంగపాటుకు గురైంది. వారిని ఎందుకు అనుకుంటుర్రా? అక్క అక్క పెన్మిటి ఏకపక్ష నిర్ణయాలను వ్యతిరేకించుకుంటా కౌన్సిలర్లందరూ తిరుగుబాటు చేసిర్రు. ఇక బేస్తారం నాడు పాలక మండలి సభ్యులు ప్రవేశపెట్టిన అవిశ్వాసం నెగ్గింది. మొత్తం ఇరవై ఏడు మందిని, అంటే అక్కను పక్కకు పెడితే ఇరవై ఆరు మంది అవిశ్వాస తీర్మానానికి హాజరయ్యారు. వీరంతా ఏకపక్షంగా చైర్మన్కు చైర్పర్సన్కు వ్యతిరేకంగా చేతులెత్తి తమ తీర్పును చెప్పేసిర్రు. ఇందులో బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు చెందిన కౌన్సిలర్లు కూడా ఉండడం శోచనీయం. ఇక వీళ్ళిద్దరి ఆగడాలను ఆనవట్టలేక అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టినామని, ఓటింగ్లో వాల్గని అవిశ్వాసం నెగ్గామని కౌన్సిలర్లు చెప్పిర్రు. త్వరలోనే సమావేశం ఏర్పాటు చేసుకొని స్థానిక మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి అయ్య సూచన మేరకు తమ పార్టీ కౌన్సిలర్ల చైర్పర్సన్ని ఎన్నుకుంటారంట. ఇక అవిశ్వాసం నెగ్గిందని గీ నివేదిక ఉంటుంది కదా, గది తీసుకుపోయి కలెక్టర్ విజయ విజయేంద్ర బోయి గారికి, ఎన్నికల అధికారి ఆర్డీఓ నవీన్ గారికి ఇచ్చిరంట. ఇక కలెక్టర్ అమ్మ ఆదేశాల మేరకే కొత్త చైర్పర్సన్ ఎన్నికకు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పిర్రు. ఇక మరిన్ని వార్తలకు J ten TVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Seven twenty seven twenty twenty four రోజు లెవెన్ ఓ క్లాక్ మన no confidence motion against chairman Lakshmi గారి మున్సిపల్ చైర్మన్ పర్సన్ కోసం నో కాన్ఫిడెన్స్ మోషన్ మీటింగ్ జరిగింది. ఆల్రెడీ దాంట్లో ట్వంటీ సిక్స్ మెంబర్స్ ప్రజెంట్ అయ్యారు. Twenty six members against the మోషనే వాళ్ళు పాస్ చేసారు. Twenty twenty six members hands raise చేసారు. సో ఇప్పుడు ప్రవేశపెట్టిన ఏదైతే అవిశ్వాస తీర్మానం ఏదైతే ఉందో అది నెగ్గినట్టుగా ప్రకటిస్తూ మేము already as a presiding officer నేను కలెక్టర్కి ఇవన్నీ సబ్మిట్ చేస్తాను, ఈ రిపోర్ట్స్ అన్ని. చైర్మన్ అది అది మేడం గారి కలెక్టర్ మేడం గారి ఆదేశాల ప్రకారం నెక్స్ట్ డిసైడ్ చేస్తాను.